పునాది రాయి యేసే, అన్నిటికీ మంచి మాదిరి యేసే. ఆయన కష్టాలు అనుభవించాడు, కష్టాలు ఉన్న విధేయత, క్రమశిక్షణ నేర్చుకొని దేవుడు అంగీకరించే విధంగా మారడం మాత్రమే కాకుండా నీవు నేను ఆ శ్రమలలో ఉన్న మనము విధేయత చూపడానికి ఇష్టపడితే మనం కూడా ఆయన రక్షణలో యుగా యుగాలు ఆయన మహిమలో ఉంటాం. రక్షించబడిన మన సంబరం కాదు, రక్షించబడ్డాము, కానీ ఈ రక్షణను కొనసాగించాలి. హల్లెలూయా. రక్షణ పొందాము, రక్షణ పొందుతాము, రక్షణ పొందబడుతాము. రక్షించబడ్డాము, తర్వాత రక్షణ పొందుతూ ఉండాలి ఆయన రాకడ వరకు. ఆయన రాకడ వచ్చిన తర్వాత ఈ బాడీ నుండి మొత్తం విమోచన పొంది అక్కడ ఉండిపోతాం. ఈ మూడు ప్రాసెస్ అంటే రెండు, ఒకటి జరిగింది, రెండవది జరుగుతుంది. హల్లెలూయా. ప్రాసెస్లో ఉన్నాం. ఆయన మనల్ని మార్పు మార్చబోతున్నాడు. బొంత పురుగు అనుభవంలో నుండి లేక గొంగలి పురుగు అనుభవం నుండి సీతాకోక చిలుక అనుభవంలోనికి దేవుడు నడిపించబోతున్నాడు.